అనగనగా ఒక ఊరిలో రాఘవేంద్రయ్య అనే తాత ఉండేవారు. ఆయన ఒక్కగానొక్క కొడుకు మాధవ్ మరియు అతని భార్య సుశీల, వాళ్ళ మనవడు వినయ్ టౌన్లో ఉండేవాళ్ళు. రాఘవేంద్రయ్యకు పట్నం వాతావరణం నచ్చదు. అందుకనే తను ఊరిలో ఉంటూ తన పొలంలో వ్యవసాయం చేసుకుంటూ ఉంటాడు. ఎప్పుడైనా మనవడిని చూడాలనిపిస్తే తనే టౌన్కి వెళ్ళేవాడు, లేదా వాళ్ళు ఇక్కడికి వచ్చేవాళ్ళు. ఒకరోజు తన మనవడిని చూడాలనిపించి రాఘవేంద్రయ్య ఊరికి బయలుదేరుతూ ఉండగా దారిలో తన స్నేహితుడు రంగయ్య తన మనవడితో కనిపించి ఇలా మాట్లాడతారు.
ఏం రంగయ్య, యాడికో పోతాన్నట్టున్నావే? ఆ రంగయ్య, నా పట్నానికి పోతాన్నా. మా మనవడిని చూడబుద్ధి దాన్ని చూసి చాలా రోజులైంది, అందుకే పోతాన్నా. ఇంతకీ కుర్రాడెవరు?
అని రాఘవేంద్రయ్య రంగయ్య పక్కనున్న అబ్బాయిని చూసి అడుగుతాడు.
ఈడు నా మనవడు రాఘవయ్య, పట్నంలో చదువుతాండాడు. ఇంగ్లీష్ భలే మా బాగా మాట్లాడతాడు. ఏరా ఒకసారి తాతతో ఇంగ్లీష్ మాట్లాడు.
అని రంగయ్య చెప్పగా తన మనవడు రాఘవేంద్రయ్యతో ఇలా మాట్లాడతాడు. హలో తాతయ్య, how are you?
ఏటి అవ్వనా బాబు, ఇంకేడా ఉంది బాబు, పోయి శాన్నాళ్ళయింది మా తల్లి.
అప్పుడు రంగయ్య మనవడు మనసులో ఇలా అనుకుంటాడు, నేనేం అడిగాను, ఈ తాతయ్య ఏం చెప్తున్నారు, ఎలా how are you అంటే అవ్వ గురించి చెప్తున్నారు. సర్లే సరే విననట్టుంది, మళ్ళీ ఇంకోటి అడుగుతా
Where are you going? ఏటి ఏర్లు గాయాలా? నాకే గాయాలు లేవు బాబు, నువ్వు ఏరు మంది వేయడానికి. అవును రంగయ్య, నీ మనవడు పట్నంలో చదువుకుంటున్నాడని చెప్పినాడు. ఈడేంది గాయాలు ఏర్లు అంటున్నాడు? కొంపతీసి చదువుకోకుండా ఏర్లు అమ్ముకుంటున్నాడా ఏటి? ఏంద్రా ఆ తాత చెప్పేది నిజమా ఏంటి? నువ్వు చదువుకోకుండా ఏర్లు అమ్ముకుంటున్నావా ఏంది? అయ్యో తాత, నేను ఏ వేర్లు అమ్ముకోవట్లేదు, నేను చక్కగానే చదువుకుంటున్నాను. తాతని ఇంగ్లీష్లో వేర్ are you going అని అడిగానంటే ఎక్కడికి వెళ్తున్నావని. తాతకు అది తెలియక ఇలా అంటున్నారు. ఏటి ఎక్కడికి వెళ్తున్నావని ఇంగ్లీషులో ఏర్లు గాయాలు అంటారా? మాకేడు తెలుస్తుంది. అయినా నీ ఇంగ్లీష్ గొప్పలు చూపించుకోవాలంటే వచ్చిన వాళ్ళ కాడ చూపించుకోవాలి కానీ నాలాంటి తెలియని వాళ్ళ కాడ కాదురా చూపించుకోవాల్సింది. సరే సరే, నేను వెళ్ళొత్తాంగా, నా బస్ టైం అవుతున్నది
అని రాఘవేంద్రయ్య అక్కడి నుంచి బయలుదేరతాడు. తన మనవడి గొప్పదనం చూపించాలని ఆశపడిన రామయ్య తెల్లబోతాడు. రాఘవేంద్రయ్య బస్ ఎక్కి టౌన్లో ఉన్న తన కొడుకు ఇంటికి చేరుకుంటాడు. ఇంటికి చేరగానే తన కోడలు సుశీల చూసి ఇలా పలకరిస్తుంది. మామయ్య, ఇదేనా రావడం? ఒక్క మాట చెప్పి ఉండింటే మీ మనవడిని బస్టాండ్కి పంపించేదాన్ని కదా.
నాకు కొత్తనా ఏటమ్మా, ఎన్నిసార్లు రాలేదు తెలుసు కదా, అందుకే వచ్చేసిన.
ఇలా మాట్లాడుకుంటూ ఉండగా కొడుకు మాధవ్ వచ్చి తన తండ్రిని ఇలా పలకరిస్తాడు.
నాన్న ఎప్పుడొచ్చావు, బాగున్నావా? ఒక మాట ఫోన్ చేసి చెప్పి ఉంటే మేము ఎవరొకరు బస్ స్టాండ్కి వచ్చేవాళ్ళం కదా నాన్న.
ఎందుకురా మీరు రావడము, నాకు కొత్తనా ఏటి, నా మనవడు చూడాలనిపించింది వెంటనే వచ్చేసిన, ఇంతకు నా మనవడేరా అని అంటుండగా తన మనవడు వినయ్ వస్తాడు.
హా తాతయ్య బాగున్నావా? ఇదేనా రావడం? ఎంతసేపు అయింది వచ్చి? ఇప్పుడే వచ్చాను రా, నిన్ను చూడాలనిపించి వెంటనే వచ్చేసిన. ఎట్లా ఉన్నారు వినయ్? నేను బాగానే ఉన్నాను తాత
అని అందరూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. మాధవ్ తన కొడుకు వినయ్తో ఇలా అంటాడు.
అరే వినయ్, తాతయ్య వచ్చారు కదా, ఇవాళ వెళ్ళి మన బాయ్ షాప్కి వెళ్ళి ఒక కేజీ మటన్ తీసుకురాపో.
ఆ మాటలు విన్న మన రాఘవేంద్రయ్య ఇలా అంటాడు.
ఏట్రా మాధవ, ఇక్కడ నూతులు కొట్లు బావి కొట్లు ఉంటాయా? అవును, వాటిలలో నీళ్ళు ఉండేవి కదరా అప్పుడు. తీసి ఇక్కడ ఎండిపోయానని చెప్పి వాటిలలో కొట్లు పెట్టుకొని మాంసం అమ్ముతుండరా ఏటి? అయ్యో నాన్న, బావులు నూతులు కాదు నాన్న, మటన్ షాప్ పేరు భాయ్ మటన్ షాపు. ఇక్కడ అలాగే పిలుస్తారు. భాయ్ అంటే అన్న లేక తమ్ముడు అని. ఓ అలాగా, అసలే మరి మనవడా, నేను కూడా నీతో పాటు ఆ కొట్టుకొస్తారా?
మీరెందుకు మామయ్య, ఇప్పుడే ప్రయాణం చేసి వచ్చారు కదా, మీరు కొంచెం రెస్ట్ తీసుకోండి, మీ మనవడు వెళ్ళి తీసుకొస్తాడులే
ఏం పర్లేదులేమ్మా, నా మనవడితో నేను అలా సరదాగా తిరిగొస్తాను
అని రాఘవేంద్రయ్య తన మనవడితో మటన్ షాప్కి బయలుదేరుతాడు.
హా బాయ్, ఒక కేజీ మటన్ ఇవ్వా? హా టీకే బాయ్. అరే మనవాడా, ఏందిరా టీకాలు అంటాడు? ఇదేం టీకాల కొట్ట లేకపోతే మాంసం కొట్ట? అయినా మనం పసిపిల్లలమరా టీకాలు వేసుకోవడానికి. అయ్యో తాత, అది టీకాలు వ్యాక్సిన్ కాదు తాత, టీకే అంటే సరే అని హిందీలో అలా అంటారు. ఓహో అలాగా, ఏటో అన్ని చిత్రంగా ఉన్నాయి. అది సరే కానీ తాత, అక్కడ నా ఫ్రెండ్ ఉన్నాడు, వానితో వెళ్ళి కలిసి వస్తాను, నువ్వు అప్పటి వరకు ఇక్కడే కూర్చో
అని వినయ్ తన తాతను మటన్ షాప్ దగ్గర ఉండమని చెప్పి తన స్నేహితుడిని కలవడం కోసం వెళ్తాడు. అలా వినయ్ వెళ్ళిన కొద్దిసేపటికి రాఘవేంద్రయ్య తాత మటన్ షాప్ అతనితో ఇలా అంటాడు.
ఓ ఇదిగో మటన్ కొట్టైనా ఇంకా అవ్వలేదా? ఎంతసేపు కొడతావా ఒక కేజీ మటనా? ఓ పాంచ్ మినిట్ బయట. ఏంది ఏమన్నానయ్యా నేను నిన్ను? మాంసం కొట్టడం అయిందా లేదా అని అడిగాను అంతేగా, దానికి పంచకట్టుకున్నోడివి బయటికి పో అంటావా? నహీ చాచా బయట. ఏంది చీచి బయటికి పోమంటావా? ఏమనుకుంటున్నావయ్యా? పంచకట్టుకొని వస్తే వేళకోళం అనుకుంటున్నావా? గొట్టం ప్యాంట్ వేసుకొని వస్తే వాళ్ళతోటి మాట్లాడతావా? పంచకట్టుకున్న వాళ్ళని ఇట్లా అవమానిస్తావా? ఏమనుకుంటున్నావయ్యా నన్ను? మా ఊళ్ళో నాకు ఎంత గౌరవం ఉందో తెలుసా? పంచకట్టుకొచ్చుకున్నామని ఇంత చులకనగా చూసి చిచి బయటికి పోమంటావా?
అలా హిందీ తెలియని తాత మటన్ షాప్ అతనితో గొడవ పడుతూ ఉంటాడు.
అప్పుడే మన తన మనవడు వినయ్ అక్కడికి వస్తాడు.
ఏంటి తాత ఏమైంది, ఎందుకు అలా అరుస్తున్నావు? ఇంకా ఎంతసేపు అని అడిగినాన్రా ఈ కొట్టాయనని, అంతే దానికే నువ్వు పంచగట్టుకున్నావు, చిచి బయటికి పో అంటున్నారా. ఏంటి అలా అన్నాడా? బాయ్ అలాంటి వాడు కాదే, చాలా మంచివాడు. ఏమైందో నేను కనుక్కుంటా ఉండు ఉండు తాత. ఏంటి బాయ్ అసలు ఏమైంది, మా తాత ఏంటి అలా అంటున్నారు? అరే బాయ్ my బోలా చాచా పాంచ్ మినట్ బయటో, దానికి నీది తాత ఇట్లా అంటున్నాడు, నాది ఏమి అన్నానని ఇంత గొడవ చేస్తున్నాడు. అయ్యో తాత, తను నిన్ను పంచగట్టుకున్నావు బయటికి వెళ్ళమనలేదు, పాంచ్ మినట్ చాచా బయటో అన్నాడు. అంటే ఐదు నిమిషాలు తాత కూర్చోండి అని చెప్పాడు. దానికి నువ్వు తెలియకుండా ఏదేదో అనుకొని గొడవ చేస్తున్నావు. ఎందుకు తాత ఇలా చేస్తున్నావు? తెలియకపోతే సైలెంట్గా ఉండొచ్చు. అందరూ వింతగా మనల్ని చూస్తూ ఉన్నారు. ఏంటి అదే, అయినా నువ్వు నన్ను ఇక్కడ కూర్చోబెట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళావు ఎంతసేపు? అదేంటి తాత, నేను చెప్పెళ్ళాను కదా నా ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నానని. ఏడ్సేవులే, పద ఇంటికి పోదాం
అని రాఘవేంద్ర తాతయ్య తన మనవడితో మటన్ తీసుకొని ఇంటికి బయలుదేరుతాడు. ఇంటికి వచ్చిన తన మామయ్యను తన కొడుకుని చూసి ఏంటి ఇంత ఆలస్యమైందని అడుగుతుంది సుశీల. అప్పుడు వినయ్ అక్కడ జరిగిన విషయం అంతా చెప్తాడు. దానికి విని ఇంట్లో వాళ్ళందరూ కడుపుబ్బా నవ్వుకుంటారు. ఆ తర్వాత సుశీల ఆ మటన్ తోటి మటన్ కర్రీ చేసి మిగతా వంట అంతా పూర్తి చేసి అందరికీ భోజనంని వడ్డిస్తుంది. రాఘవేంద్రయ్య తన కోడలు చేసిన మటన్ కర్రీతో తన కొడుకు మనవడితో తృప్తిగా భోంచేస్తాడు. అలా ఆ రోజు అలా సరదాగా గడిచిపోతుంది. అలా తన కుటుంబంతో సరదాగా గడిపిన రాఘవేంద్రయ్య మరుసటి రోజు తిరిగి మళ్ళీ తన ఊరికి బయలుదేరుతాడు.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉంది మా తాతయ్య కథ? నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి కథల కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. Thank you for watching.